హాయ్ అండి, అందరూ గుడ్ మార్నింగ్. jr fams. చూడండి, ఈరోజు నేను కొత్తగా కోళ్ళ ఫామ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే నా ఎక్స్పీరియన్స్ ఒక 2-3 సంవత్సరాలు ఇంట్లో ఒప్పుకోక ఒప్పించి ఎలాగో ఒకలాగా ఇప్పుడైతే కొత్త షెడ్ వేయించుకున్నాను అనమాట తోటలో. ఇది నా 3 నెలల నుంచి నా అవుట్పుట్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. 3 నెలలు గదిలో ఉంచడం వల్ల ఇప్పుడు ఓపెన్ ఏరియాలో ఉండడం వల్ల ఎంత హ్యాపీగా తిరుగుకుంటున్నాయో చూడండి. ఇది నా టైగర్. హాయ్ అండి, అందరూ గుడ్ మార్నింగ్. jr fams. చూడండి, ఈరోజు నేను కొత్తగా కోళ్ళ ఫామ్ స్టార్ట్ చేశాను అనమాట. అంటే నా ఎక్స్పీరియన్స్ ఒక 2-3 సంవత్సరాలు ఇంట్లో ఒప్పుకోక ఒప్పించి ఎలాగో ఒకలాగా ఇప్పుడైతే కొత్త షెడ్ వేయించుకున్నాను అనమాట తోటలో. ఇది నా 3 నెలల నుంచి నా అవుట్పుట్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో. 3 నెలలు గదిలో ఉంచడం వల్ల ఇప్పుడు ఓపెన్ ఏరియాలో ఉండడం వల్ల ఎంత హ్యాపీగా తిరుగుకుంటున్నాయో చూడండి. ఇది నా టైగర్.